Hi friends, welcome to speed study. ఈరోజు వీడియోలో తెలంగాణ ప్రభుత్వ పథకాలు. తెలంగాణ రాష్ట్రం June 2, 2014 ఏర్పడింది. దాని తర్వాత కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణలో ప్రవేశపెట్టిన పథకాలను చూద్దాం. ఫస్ట్ వన్, గ్రామజ్యోతి పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 2015 August 17, 2015 August 17. Gramajyothi పథకాన్ని ఎక్కడ ప్రారంభించారు? గంగదేవిపల్లి, వరంగల్ జిల్లా. మన ఊరు మన ప్రణాళికకు కొనసాగింపుగా రూపకల్పన చేసిన పథకం ఏది? గ్రామజ్యోతి. గ్రామజ్యోతి పథకాన్ని అమలు చేసేందుకు ప్రతి గ్రామంలో ఎన్ని గ్రామీణాభివృద్ధి కమిటీలను ఏర్పాటు చేస్తారు? 7 కమిటీలను. అవి పారిశుద్ధం, త్రాగునీరు కమిటీ 1, ఆరోగ్యం పోషకాహారం కమిటీ, విద్యా కమిటీ, సామాజిక పేదరిక నిర్మూలన కమిటీ, మౌలిక సదుపాయాల కల్పన కమిటీ, సహజ వనరుల నిర్వహణ కమిటీ, వ్యవసాయ కమిటీ. ఈ 7 కమిటీలు గ్రామీణాభివృద్ధి కమిటీలుగా గ్రామజ్యోతి పథకంలో ఏర్పాటు చేయడం జరిగింది. మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ ఆర్థిక సహాయంతో హరే రామ హరే కృష్ణ ట్రస్ట్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకాలు ఏవి? సద్దిమూట, భోజనామృతం. ఈ రెండు పథకాలను హరే రామ హరే కృష్ణ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. సద్దిమూట పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 2014 అక్టోబర్ 13. సద్దిమూట పథకాన్ని ఎక్కడ ప్రారంభించారు? సిద్దిపేట మార్కెట్ యార్డులో. సద్దిమూట పథకం ముఖ్య ఉద్దేశం ఏమిటి? మార్కెట్ యార్డులో రైతులు, హమాలీలకు 5 రూపాయలకే భోజనం అందించడం సద్దిమూట ముఖ్య ఉద్దేశం. భోజనామృతం కార్యక్రమం ఉద్దేశం ఏమిటి? మాతా శిశు సంరక్షణ, ప్రాంతీయ ఆసుపత్రుల్లో రోగుల సహాయకులకు ఉచితంగా భోజనం అందించడం భోజనామృతం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. హైదరాబాద్ మహానగర పాలక సంస్థ GHMC పేదలకు, భిక్షాటన చేసుకునే వారికి, అడ్డా కూలీలకు 5 రూపాయలకు భోజనం పథకాన్ని ఎప్పుడు ప్రారంభించింది? 2014 జూలై 17. ఎవరి సహాయంతో GHMC ఈ భోజన పథకాన్ని ప్రారంభించింది? అక్షయ పాత్ర ఫౌండేషన్ సహాయంతో GHMC 5 రూపాయలకే పేదలకు, భిక్షాటన చేసుకునే వారికి, అడ్డా కూలీలకు 2014 జూలై 17న భోజనామృతం పథకాన్ని ప్రారంభించడం జరిగింది.
ఆహార భద్రత పథకం లబ్ధిదారులను ఏ సర్వే ఆధారంగా గుర్తించారు? సకుటుంబ సర్వే, సమగ్ర సకుటుంబ సర్వే ఆధారంగా ఆహార భద్రత పథకం లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. ఆహార భద్రత పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 2015 జనవరి 1న ఆహార భద్రత పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఆహార భద్రత పథకం కింద కుటుంబంలోని ప్రతి సభ్యుడికి ఎన్ని కిలోల బియ్యం ఇస్తారు? కిలో 1 రూపాయికి చొప్పున ప్రతి ఒక్క క్యాండిడేట్కి 6 కిలోలు ఇవ్వడం జరుగుతుంది. 1 రూపాయికి కిలో చొప్పున 6 కిలోలని కుటుంబంలో ప్రతి సభ్యుడికి ఇవ్వడం జరుగుతుంది. నిరుపేద విద్యార్థులకు సన్న బియ్యం పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 2015 జనవరి 1న నిరుపేద విద్యార్థులకు సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మన ఊరు మన చెరువు నినాదంతో రూపకల్పన చేసిన కార్యక్రమం ఏమిటి? మిషన్ కాకతీయ. మన ఊరు మన చెరువులు నినాదంతో రూపకల్పన చేసిన కార్యక్రమం మిషన్ కాకతీయ. మిషన్ కాకతీయ పైప్ లైన్లు తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఎక్కడ ఆవిష్కరించారు? నిజామాబాద్ జిల్లా. Mission Kakatiya pylon, mission Kakatiya pylon Nizamabad జిల్లా. సదాశివనగర్ మండలం పాత చెరువు నిజామాబాద్ జిల్లాలో మిషన్ కాకతీయ పైలాన్ను ప్రారంభించడం జరిగింది. మిషన్ కాకతీయ ప్రధానోద్దేశం రాష్ట్రంలోని 46,000 చెరువుల పునరుద్ధరణ మిషన్ కాకతీయ ప్రధానోద్దేశం. మిషన్ కాకతీయ కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 2015 మార్చి 12న మిషన్ కాకతీయ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మహిళలకు రక్షణ అందించేందుకు ఈవ్ టీజింగ్ అరికట్టేందుకు ప్రారంభించిన బృందాలు she teams. She teams ఎప్పుడు ప్రారంభించారు? 2014 అక్టోబర్ 24న she టీమ్స్ని ప్రారంభించడం జరిగింది. 2014 అక్టోబర్ 24. హరితహారం కార్యక్రమంలో భాగంగా తెలంగాణలో అటవీ ప్రాంతాన్ని ఎంత శాతానికి పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? 33%. హరితహారం కార్యక్రమంలో భాగంగా తెలంగాణలో ఉన్న మొత్తం అటవీ ప్రాంతాన్ని 33% పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.
మొదటి విడత హరితహారం కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 2015 జూలైలో మొదటి విడత హరితహారం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మొదటి విడత హరితహారం కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారు? చిలుకూరు బాలాజీ టెంపుల్ వద్ద, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయం చిలుకూరు బాలాజీ టెంపుల్ వద్ద మొదటి విడత హరితహారం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. తొలి విడత హరితహారం కార్యక్రమంలో ఎన్ని మొక్కలను నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? 40 కోట్ల మొక్కలని మొదటి విడతలో నాటాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. 40 కోట్ల మొక్కలు. రెండో విడత హరితహారం కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 2016 జూలై 8న రెండో విడత హరితహారం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. రెండో విడత హరితహారం కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారు? గుండ్రాంపల్లి, నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి గుండ్రాంపల్లిలో రెండో విడత హరితహారం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. రెండో విడత హరితహారం కార్యక్రమంలో ఎన్ని మొక్కల్ని నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? 46 కోట్ల మొక్కలు. మొదటి విడతలో 40 కోట్ల మొక్కలని, రెండో విడతలో 46 కోట్ల మొక్కలని. వాటర్ గ్రిడ్ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 2015 జూన్ 8న వాటర్ గ్రిడ్ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. వాటర్ గ్రిడ్ పథకం ముఖ్యోద్దేశం ప్రతి ఇంటికి నల్లాల ద్వారా మంచినీటిని అందించడం వాటర్ గ్రిడ్ పథకం ముఖ్య ఉద్దేశం. వాటర్ గ్రిడ్ పథకం పేరు మిషన్ భగీరథ. 2015 డిసెంబర్ 4న ప్రారంభించడం జరిగింది. వాటర్ గ్రిడ్ పథకం పేరు మిషన్ భగీరథ. పల్లె వాకిట్లో పౌర సేవలు నినాదంతో రూపుదిద్దుకున్న కార్యక్రమం ఏమిటి? పల్లె వాకిట్లో పౌర సేవలు. పల్లె సమగ్ర సేవా కేంద్రం. పల్లె సమగ్ర సేవా కేంద్రం నినాదం పల్లె వాకిట్లో పౌర సేవలు. పల్లె సమగ్ర సేవా కేంద్రం కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 2015 అక్టోబర్ 2. పల్లె సమగ్ర సేవా కేంద్రం కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారు?
బీబీనగర్ గ్రామం, దోమకొండ మండలం, నిజామాబాద్ జిల్లా. పల్లె సమగ్ర సేవా కేంద్రం కార్యక్రమాన్ని నిజామాబాద్ జిల్లాలో అయినటువంటి దోమకొండ మండలంలో బీబీనగర్ గ్రామంలో ప్రారంభించడం జరిగింది. ఏ పథకంలో భాగంగా వాటర్ గ్రిడ్ పైపులతో పాటు ఆప్టికల్ ఫైబర్ వేసి ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తారు? డిజిటల్ తెలంగాణ. డిజిటల్ తెలంగాణలో భాగంగా వాటర్ గ్రిడ్ పైపులతో పాటు ఆప్టికల్ ఫైబర్ను వేసి ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తారు. డిజిటల్ తెలంగాణ కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 2015 జూలై 1న డిజిటల్ తెలంగాణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇవి ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైన పథకాలు. ఎప్పుడు ప్రారంభించారు, అవి ఎక్కడ ప్రారంభించారు. Thank you for watching my videos. Please subscribe to my channel Speed Study. Thank you.